నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఈరోజు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మాదిగలో చాలా సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం భైరవరంలో ఈరోజు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం ఎమ్మార్పీఎస్ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మంగళపూరి సురేష్ మాదిగ మాట్లాడుతూ నలభై ఏళ్ల ప్రజా జీవితం, ముప్పై ఏళ్ల సామాజిక ఉద్యమం, అంటరాని జాతికి ఆత్మగౌరవం నేర్పిన నేత, ఆరోగ్యశ్రీ పథకం సృష్టికర్త, వికలాంగుల పెన్షన్ల ప్రదాత, వృద్ధులు వితంతువుల బతుకులకు దిక్కై, రేషన్ కార్డుదారుల అన్నం మెతుకై ఆడబిడ్డలకు సాంఘిక భద్రతను సాధించిన మందకృష్ణ మాదిగకి ముప్పై ఏళ్లుగా సామాజిక మానవీయ ఉద్యమాలతో తెలుగు నేలను పునీతం చేసి కోట్లాది మంది పీడిత తాడిత పేద ప్రజల కోసం ఎన్నో అరుదైన పథకాలను సాధించి పదవులు లేకుండా ప్రజలకు సేవ చేసిన త్యాగమూర్తి మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముప్పై ఏళ్ల ఉద్యమాన్ని, నలభై ఏళ్ల ప్రజా జీవితాన్ని కులమతాలకు అతీతంగా ప్రజలందరికీ నిస్వార్థంగా సేవ చేసిన శ్రీ మందకృష్ణ మాదిగ గారిని గుర్తించి పద్మశ్రీ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఎంఎస్ జిల్లా అధ్యక్షులు అడసనపల్లి వేణుగోపాల్, హేమంత్ మాదిగ, వెంకటేష్ మాదిగ, సుబ్బయ్య మాదిగ, ఈశ్వరయ్య మాదిగ, శ్రీనివాసులు మాదిగ, రాగమ్మ, మస్తానమ్మ, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. సాధిద్దాం, సాధిద్దాం, ఏబిసిడీలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం సాధించాం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ముప్పై సంవత్సరాల పోరాటం, ముప్పై సంవత్సరాల కన్నీళ్లు, ముప్పై సంవత్సరాల అక్రమ అరెస్టులు భరించి ఎన్నో జైలు పాలై కూడు నీళ్లు లేక ఉద్యమాలు చేసి ఈ రోజు పద్మశ్రీ రావడం ఈ మాదిగ జాతికి దక్కినటువంటి అరుదైన గౌరవం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముప్పై సంవత్సరాలు ఎన్నో కష్టాలు, ఎన్నో ఆకలి కేకలని చెప్పి రెండు కేజీలు బియ్యాన్ని ఐదు కేజీలు పెంచడం, అదేవిధంగా ఒక వికలాంగుడు ఒక కుటుంబంలో పుడితే ఆ కుటుంబంలోనే వాళ్ళు భరించలేనటువంటి పరిస్థితుల్లో వికలాంగుల్ని, వృద్ధుల్ని అందరినీ లక్షలాదిగా తరలించి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసి ఈ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ ని ఈ రోజు ఆరు వేల రూపాయలకి సాధించడంలో మందకృష్ణ మాదిగ గారి ఘనత ఎంతో ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పేద బద్య బడుగున బలహీన వర్గాలు ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్ పోవాలన్నా లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ పోవాలన్నా కనీసం మెట్లెక్కలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు గుండె జబ్బులైనటువంటి ఒక విధానం తీసుకొచ్చి వేలాది మందిని ట్యాంక్ బండ్ దగ్గర కూర్చోబెట్టి ఈ రోజు ఆరోగ్యశ్రీకి ప్రదాతగా మారినటువంటి ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు పద్మశ్రీ అవార్డు మందకృష్ణ మాదిగ గారు దక్కడం ఈ రోజు సబ్బండ వర్గాలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి ఈ అవార్డు రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా అమిత్ షా గారి గారికి మాదిగ జాతి వెంకటగిరి నియోజకవర్గ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, మందకృష్ణ మాదిగ గారు సాధించేటువంటి విజయాల్ని, మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపు ముందుకు మేము సాధించేటువంటి ఆ నిర్ణయాన్ని నిర్ణయాత్మకంగా ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకొక రెండు మూడు నెలల్లో జరుగుతున్నటువంటి మా వర్గీకరణ ఫలాలు మాకు అందుతున్నటువంటి విధానంలో మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మాకు వెంటనే మేము ఇచ్చిన తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్ వదలాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మాకు నాయకుడికి ఇచ్చినటువంటి అరుదైన గౌరవాన్ని మేము సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.